बोलो श्री अवधूतानंद चिंतन सरस्वती महाराज की जय। प्यारामूर महाराज की जय।
स्वामी अवधूत महाराज की ओम नमो
जय। अवधूताय नमः। ओम नमो अवधूताय नमः। ओम नमो अवधूताय नमः। ओम नमो अवधूताय नमः।
మీ వాళ్ళు గారా?
తను ఒక్కడు ఉన్నాడు ఇక.
ఓం నమో అవధూతాయ నమః. ఓం నమో అవధూతాయ నమః.
జై గురుదత్త, శ్రీ గురుదత్త. స్వామి శ్రీ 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 దయానంద సరస్వతి అవధూత్ మహారాజ్ ప్యారమూరు గ్రామంలో నివాసులు. అక్కడ గల దత్తాశ్రమము గ్రామంలో దత్తపీఠం ఉంది. ఆ అవధూత్ మహారాజ్ యొక్క పరివారం మేమందరం కూడా ఒక గత 40 సంవత్సరాలుగా స్వామి అవధూత్ మహారాజ్ గారు ప్యారమూరు అనే గ్రామంలో నివసిస్తూ ఉండేవారు. తను సాక్షాత్తు షిరిడి సాయినాథుని యొక్క కృపా కటాక్షం ద్వారా జన్మించారు. సద్గురు సాయినాథుడు ఈ స్వామి అవధూతానంద సరస్వతి మహారాజ్ యొక్క తాతగారికి సాయినాథ్ యొక్క ఫోటో ఇవ్వడం జరిగింది సుమారుగా 108 సంవత్సరాల కిందట. సో షిరిడి సాయినాథ్ యొక్క ప్రసాదం ద్వారా జన్మించినటువంటి అవధూత్ మహారాజు గారికి దత్తాశ్రమం ప్యారమూరు యొక్క భక్త గత 3 సంవత్సరాలుగా పెర్కిట్ స్తవనమంజరి పీఠం నుంచి ప్యారమూరుకు పాదయాత్రగా బయలుదేరుచున్నాము. మా యొక్క సంకల్పం ఏంటంటే సర్వే జన సుఖినో భవంతు. అదేవిధంగా ఆ దత్తాశ్రమము షిరిడీలో ఎంతైతే శక్తి కలదో, సాయినాథ్ ఎట్లయితే భక్తులను అనేక రోగాల బారి నుంచి, అనేక ఆపదల నుంచి, అనేక ఇబ్బందుల నుంచి కాపాడారో, అదేవిధంగా ఈ ప్యారమూరు గ్రామంలో కూడా స్వామి అవధూత్ మహారాజ్ కూడా తన యొక్క భక్తులకు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా గత 40 సంవత్సరాలుగా భక్తుల యొక్క కోరికలన్నీ నెరవేరుస్తున్నారు. ఎవరికి ఎట్లాంటి రోగం ఉన్నా, ఎట్లాంటి హాస్పిటల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎట్లాంటి సర్జరీలు ఉన్నా ఆయన దగ్గర, అవధూత్ మహారాజ్ యొక్క దగ్గరికి ఆయన యొక్క ఆశీర్వాదం తీసుకొని ఆ ట్రీట్మెంటు నెల రోజుల్లో అయ్యే ట్రీట్మెంటు కేవలం ఒక 5 రోజుల్లో నువ్వు డిశ్చార్జ్ అవుతారు. ఎట్లాంటి పెద్ద సర్జరీలు కూడా ఎక్కువ 20 లక్షల ఖర్చు అయ్యేది ఉంటే కేవలం ఒక 2 లక్షల లోపల ఖర్చు లోపలనే ఆయన సర్జరీ చేయగల శక్తిమంతుడు ఆయన ఆశీర్వాదంతో. అదేవిధంగా కరోనా, నిండు కరోనాలో ఎంతోమంది జనులకు కరోనా బారిన పడి చనిపోతూ ఉంటే మా అవధూత్ మహారాజ్ యొక్క భక్త బృందంలో ఎవరు కూడా కరోనా బారిన వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఏం కాలేదు, అందరు కూడా క్షేమంగానే ఉన్నారు, అందరూ కూడా కరోనా బారి నుంచి రక్షించబడ్డారు. అదేవిధంగా మేము పెర్కిట్ నుంచి ఈరోజు కాలినడకన పొద్దున 5:30కు బయలుదేరినాము. ప్యారమూరు చేరుకునేసరికి మాకు రేపు మధ్యాహ్నం 12 అవుతుంది. సో మా యొక్క మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది తెలంగాణ షిరిడి కాబోతుంది దత్తాశ్రమం. అది ఎంతోమంది యోగులు ఈ విషయం చెప్పారు కూడా. సో మా ముఖ్య ఉద్దేశము భక్తులందరికీ కూడా అక్కడ ఒక రెండవ షిరిడి ఉందని చెప్పి తెలియజేయడము, లోక కళ్యాణార్థం అని చెప్పేసి కూడా మేము సంకల్పం పెట్టుకొని మేము పాదయాత్ర చేస్తాం ప్రతి సంవత్సరం కూడా.